అమ్మా, మన ఇల్లు ఎందుకు అమ్మాల్సి వచ్చింది? మాట్లాడవేమ్మా. మన ఇల్లు మీ తోటలో ఉండాల్సిన కర్మ ఎందుకు పట్టింది? చెప్పమ్మా, అసలు ఏం జరిగిందో చెప్పమ్మా. మావయ్య, మావయ్య,
ఇక్కడ.
మా నాన్న నువ్వు విడిపోయారా?
అవును,
ఎందుకని?
పరిస్థితులు అలా వచ్చాయి.
ఏమిటా పరిస్థితులు? ఎందుకలా వచ్చాయి?
ఏముంది, టైం బాగోక.
ఎవరి టైం బాగోక?
ఇద్దరి టైము.
ఇద్దరికీ బాగుండకపోతే మీరు మాత్రం ఎందుకు బాగుండాలి? ఆయన మాత్రం ఎందుకు చెడిపోవాలి?
అతను సన్యాసి అయిపోయాడు కనుక నేను సన్యాసి అయిపోవాలా?
ఆయన ఎందుకు అయ్యారు?
నెత్తి మీద శనిగాడు కూర్చున్నందువల్ల.
కాదు, నీ స్వార్థం ఆయన నెత్తి మీద కూర్చుంది కాబట్టి.
సర్లే వెళ్ళు.
నిజం తెలుసుకోకుండా నేను ఎక్కడి నుంచి వెళ్తాను నువ్వు కల్లో కూడా అనుకోవద్దు. ఇద్దరూ సమాన భాగస్వాములుగా వ్యాపారం చేసినప్పుడు లక్షల నష్టం వస్తే ఇద్దరికి సమానంగానే రావాలి. ఆయనకు మాత్రం ఎందుకు వచ్చిందో నువ్వు చెప్పి తీరాలి.
మేము జాయింట్గా కలిపి చేసిన వ్యాపారంలో రాలేదు నష్టం, మీ నాన్న సొంతంగా చేసిన దాంట్లో వచ్చింది.
ఓహో, ఆయన సొంతంగా కూడా వ్యాపారం చేశారా?
వెళ్ళి మీ నాన్న అడుగు.
ఆయనకు చెప్పే నోరే ఉంటే ఆయనకు అంత అన్యాయం జరిగేది కాదు, నువ్వింత మోసం చేయగలిగేవాడు కాదు.
ఏమి నేను చేసిన మోసం? మీ లాభాలు తినేశానా? మిమ్మల్ని ముంచేసి మేడలు కట్టేశానా?
రెండూ చేశావు, రెండూ చేసి ఎన్ని లాభాలు గడించావు. ఎన్నో ఏజెన్సీలు వచ్చాయి, ఎన్నో లక్షల లాభాలు వచ్చాయి. కానీ ఒక్కనాడైనా ఇదిగో ధర్మారావు ఇది నువ్వు ఉంచుకున్నావా? ఇన్నాళ్ళకి ఇది ఒకటి ఇచ్చావు. అది ఎలాగో మూసేయాల్సి వస్తుందని తెలిసి ఆయన మొక్కన పారేశావు. అభం శుభం తెలియని అమాయకుడు కాబట్టి సంబరపడ్డాడు, ఎగిరి గంతేశాడు, కొండెక్కాడు. చివరికి మమ్మల్ని అందరినీ కలిపి కొండెక్కిచ్చావు. మిస్టర్, ఆఖరిసారిగా చెబుతున్నాను, మొన్నటి వరకు మీరిద్దరూ కలిసి చేసిన వ్యాపారాలన్నింటిలోనూ ఇద్దరూ సమాన భాగస్వాములుగా మొత్తం లెక్కలు వేసి మాకు రావాల్సింది మాకు పారేయండి.
లెక్కలు బొక్కలు అన్నీ తేలిపోయాయి, సంతకాలు కూడా అయిపోయాయి.
తెలుసు, సంతకాలున్న కాగితాలన్నీ చించి పారేస్తే లెక్కలన్నీ బొక్కల్లోకి వెళ్ళిపోతాయి. మర్యాదగా మా డబ్బంతా ఇస్తావా లేదా?
రేయ్ సుబ్బడు, ఇతన్ని బయటికి దోసేసి గేటు మూసేయి.
అంతవరకు వస్తే ఇంకా దారుణంగా ప్రవర్తించాల్సి ఉంటుంది. అవసరమైతే నీ శవం మీద నుంచే నడిచి వెళ్లాల్సి ఉంటుంది. జాగ్రత్త అనుకున్నావు.
శేఖర్, అసలు నీకు బుద్ధి ఉందా లేదా? నువ్వు మనిషి జన్మెత్తలా? ఎవర్రా ఎవర్రా ఎక్కడ వెళ్ళమంది, ఎందుకు వెళ్ళావు?
చేసిన అన్యాయానికి సమాధానం చెప్పమని అడగటానికి
ఏ నువ్వే అడగాల, నేను అడగలేనా?
నువ్వు అడగలేవు, నీకు నోరు లేదు, అందుకే అడగడానికి వెళ్ళాను.
నోరు అందరికీ ఉంటుందిరా, పుట్టిన ప్రతివాడికి నోరు ఉంటుంది. ఉంటే ఆ నోరు ఎప్పుడు ఉపయోగించాలి, ఎందుకు ఉపయోగించాలి, ఎలా ఉపయోగించాలి అని జ్ఞానం ఉండాలి. నోరు ఉంది కదా అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఉన్న సంబంధాలు తెగదెంపులు చేసుకుంటావా?
సంబంధం ఏమిటి? అతనికి మనకున్న సంబంధం ఎంతసేపు అతను అతని స్వార్థం తప్ప.
అవునరా, అతను స్వార్థపరుడే, స్వార్థంతోనే ఈ పనులన్నీ చేస్తున్నాడు. చేస్తే చేస్తే నీకు వచ్చిన నష్టం ఏమిటి?
ఏమిటా ఒకేసారి ఒకే స్థితిలో వ్యాపారం ప్రారంభించి అతను మిద్దెలు ఎందుకు ఉండాలి, మన పాకాలు ఎందుకు ఉండాలి?
మనం వ్యాపారం ప్రారంభించినప్పుడు ఈ పాక్ కూడా లేదురా. మన బ్రతుకులు ప్రారంభమైంది నడి రోడ్డు మీద.
మేడల్లో ఉండాలి, కారులో తిరగాలని అంటలేదు. తన్నే నమ్ముకున్న ఒక మనిషిని ఎందుకు అలా మోసం చేయాలంటున్నాను.
ఎవరిని అడుగుతావా? మన కర్మాన్ని సరిపెట్టుకో అంతే. రే, ప్రతి బియ్యపు గింజ మీద తినేవాడి పేరు రాసి ఉంటుందిరా. మనకు అదృష్టం లేదు, దొరకలేదు. దానికి అతను మోసం చేశాడంటావేంటి? ఆ అమ్మాయి పేరు మీదగా వ్యాపారం చేశాడు, కలిసి వచ్చింది. నీ పేరు మీదుగా చేశాడు, కలిసి రాలేదు. చూడు, నష్టపడ్డప్పుడల్లా ఎదటివాడు నష్టపరిచాడు అనుకోవడం, దెబ్బ తగిలినప్పుడల్లా ఎదటివాడు దెబ్బతీశాడు అనుకోవడం మానవ సహజం. సరే, అతను మోసం చేసి డబ్బు సంపాదించాడు అనుకుందాం. ఎవరి కోసం చేశాడు? ఆ పిల్ల కోసం చేశాడు. ఆ పిల్ల ఎవరు? నీకు కాబోయే భార్య. ఆ పిల్ల నీకు భార్యగా వస్తే అతను మోసం చేసి సంపాదించిన డబ్బంతా నీకే వస్తుందిగా. అప్పుడు అనుభవించేది నువ్వేగా.
అక్కర్లేదు, ఒకరి దయాభిక్షమే బ్రతకాల్సిన కర్మ నాకేం పట్టలేదు. నిజంగా అంత కర్మ పట్టిన రోజున అతను అక్కర్లేదు, అతను కూతురు అక్కర్లేదు, అసలు పెళ్లి అక్కర్లేదు. మీకు తెలియకపోవచ్చు, తెలిసిన మీరు చెప్పలేకపోవచ్చు. గ్యారంటీగా అతను మనల్ని మోసం చేశాడు. లేకపోతే ముందుగా ఫామ్ పేరు తీసుకుని ఆ తర్వాత నష్టం వస్తుందని తెలిసే నా పేరట మార్చాడు. అతను ముఖ్యంగా మనతో తెగతింపులు చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇలా బిహేవ్ చేసి ఉంటాడు.
ప్రియా, ఏమిటమ్మా?
అవునత్తయ్య, బావ ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడని ఎదురు చూసినంత సేపట్లేదు విడిపోవటానికి.
అది వాళ్లకు సంబంధించిన విషయాలు.
కాదత్తయ్య, బావ చెప్పిన దానిలోనూ నిజం లేకపోలేదు. నా నీ సంబంధం తెగతింపులు చేసుకోవటానికే ప్రయత్నిస్తున్నాడు.
ప్రియా,
అది మాట్లాడటానికి వచ్చాను. నాకు వేరే సంబంధాలు చూస్తున్నారు. నన్ను బలవంతంగా కాళ్ళు చేతులు కట్టైనా సరే నాకు వేరే సంబంధం చేయాలని చూస్తున్నారు. బావ గట్టిగా నిలబడితేనే తప్ప బావకి నాకు పెళ్లి కాదు.
వద్దమ్మా, బాధపడకు. ఈ వేడి కొద్దిగా తగ్గని, రాత్రి వాడితో నేను మాట్లాడతానుగా. నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళరా.
బాబు దిగండి దిగండి.
ఆహాహా.
చూసారా?
ఓహో,
పదండి, రండి.
అబ్బో, అమ్మో, ఆహాహాహా. ఏమిటి ఇదంతా బిల్డింగే?
ఇదంతా ఎంత బాబు? ఇంత ఇంకా ఎంతో ఉంది.
త్వరగా చూపించవయ్యా.
పదండి.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఇంద్రభవనాలని హరికథల్లో విన్నాం, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాం.
మీరు మాట్లాడకుండా నా వెనకాల రండి, నేను చూపిస్తూ ఉంటాను, మీరు చూసేస్తూ ఉండండి.
పద పద.
పదండి. చూడండి చూడండి, దీపాలు వెలిగిపోతున్నాయి.
దీంతో పోలిస్తే మన ఇల్లు ఎంత ఉంటుందంటావు?
ఆ ఈ స్తంభం అంతా ఉంటుందిలేండి, రండి. ఆగండి బాబు. Good morning. అమ్మగారిని ఒకసారి పిలుస్తావు?
ఎన్నిసార్లు చెప్పండి మీకు? పని వాళ్ళు ఉంటారు, పిల్లమని చెప్పండి.
అమ్మాయి, పాపా,
ఏమిటండి?
అమ్మగారిని ఒకసారి పిలువమ్మా.
కూర్చోండి, పిలుస్తాను.
కుర్రాడేమిటయ్యా మరీ గడుగ్గాయిలా ఉన్నాడు?
ఉన్న స్థితి ఏమిటి మరి?
ఇంత కుర్రాడే అంత ఫోర్సుగా ఉంటే అసలు నా కాబోయే అల్లుడు ఎలా ఉంటాడా అని నా బెంగ.
ఆయన గిడుగ్గాయలాగా ఉంటాడు.
ఓసారి కళ్ళకు చూపించవయ్యా.
చూశారు, ఇన్ని సంవత్సరాల పరిచయంలో ఏ ఒక్కసారి చూసుంటాను అంతే.
కాదంత బిల్డింగ్ లో పోనీ ఫోటో అయినా ఎక్కడైనా.
అదే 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 ఫోటోలు దిగర్లేండి.
వారు వస్తున్నారు వారు వస్తున్నారు.
నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా.
నమస్కారం.
అమ్మా, నేను చెప్పానే గిరిగుళ్ళ సుబ్బారావు గారని, వీరే.
నమస్కారం.
నమస్కారం. రండి రండి, కూర్చోండి.
ఏమిటో బావగారు లేకుండా మిమ్మల్ని ఎలా చూడాల్సి వచ్చింది.
ఆయనే ఉంటే మీరు మమ్మల్ని చూసే పరిస్థితే ఉండేది కదా అన్నయ్య గారు. అన్ని విషయాలు ఆయనే చూసుకునేవారు.
అది నిజమేనండి. ఒక విధంగా ఈ రకంగా మిమ్మల్ని చూసే అదృష్టం నాకు లభించింది. నాకు అంతే చాలు. ఆ అబ్బాయి గారు ఎక్కడో.
అబ్బాయి గారు ఇక్కడ ఎందుకు ఉంటారండి?
అబ్బాయి గారు
ఎందుకు ఉండాలి? ఏమి చేస్తారు? పాలరాయి తుడిపిస్తారా? ఇల్లు కడిగిస్తారా? ఎన్ని వ్యవహారాలు, ఎన్ని బిజినెస్లు, ఎన్ని ఏజెన్సీలు. ఇదిగో చూడండి, ఉదయం ఇండియాలో లేచి టిఫిన్ తింటే మధ్యాహ్నం అమెరికాకి లంచ్కి వెళ్ళిపోతారు. ఆ తర్వాత రాత్రి డిన్నర్కి రష్యా వెళ్ళిపోతారు.
అయ్యయ్యయ్య,
అది అమ్మా ఏదో పరిచయం చేద్దామని తీసుకొచ్చాను. ఇక లేవండి లేవండి అమ్మా, వస్తాను, సెలవు.
సెలవు.
అమ్మా
చిన్నప్పుడు జ్యోతిష్కులు రాయడం మర్చిపోయారు కానీ మా అమ్మాయిది మహారాణి యోగం. వస్తానమ్మా.
మంచిది.
అమ్మా మిగతా విషయాలు మళ్ళీ వచ్చి మాట్లాడతాను.
ఏమండి, ఇందాక మీరు కేకలేసుకుంటున్నప్పుడు ప్రియ వచ్చిందండి.
ప్రియ ఇక్కడికి వచ్చిందా?
అవునండి, భావం తప్ప వేరెవరిని పెళ్లి చేసుకోనని చెప్పింది. ఈ మధ్య అన్నయ్య వేరే సంబంధాల ప్రయత్నం చేస్తున్నాడట. కోపం వచ్చినప్పుడు ఒకరికొకరు సర్దుకుపోవాలి గాని ఇంత పట్టుదల ఎందుకండి? మీరు గాని అబ్బాయి గాని ఒకసారి వాళ్ళ ఇంటికెళ్ళి మాట్లాడొస్తే బాగుంటుంది.
అయ్యా, అయ్యగారు వచ్చారు.
ఏ అయ్య గారు?
ధర్మారావు గారండి.
ఎందుకట?
తెలియదండి.
నేను అర్జెంట్ పని మీద బయటకు వెళ్తున్నాను.
రా బావా, నీతో కొంచెం మాట్లాడాలి.
ఏమిటి విషయం? తర్వాత మాట్లాడదాం.
బావా, ముక్కు ముఖం తెలియకుండా వాడు మాట్లాడిన దానికి నువ్వు చాలా బాధపడుతున్నావు నాకు తెలుసు. ఎవరో ఏదో మాట్లాడిందని పట్టుకుని వాడి నీ దగ్గరికి వచ్చాడు.
ఎవరు మాట్లాడారు?
ఎవరు అంటే
దారిని పోయేవాళ్ళు మీ అబ్బాయిని పిలిచి మీ నాన్నను పలానావాడు అన్యాయం చేశాడు వెళ్ళి అడుగు అని చెప్తారా? చెప్తే నువ్వు చెప్పుండాలి, లేదా నీ భార్య చెప్పుండాలి.
బావా, వాడు తెలివి తక్కువగా మాట్లాడిన దానికి వాడి తరఫున నేను క్షమాపణ వేడుకుంటున్నాను. వాడు నీ కాబోయే అల్లుడు.
లేదులే, ఆ సంగతి నిన్నటితోనే మర్చిపోయాను.
అంత మాట అనకు బావా. పిల్లలు వాళ్ళేదో తొందరపడ్డాన్ని మనం కూడా తొందరపడితే వాళ్లకు మనకు తేడా ఏమిటి చెప్పు.
నువ్వు సత్య హరిశ్చంద్రుడివి, ధర్మరాజువి, నేను కాను.
నిజంగా వాడు నా ఇంటికి అల్లుడు కావాలనుకుంటే అన్ని మాటలు అంటాడా? అన్ని మాటలు అన్నవాడిని తిరిగి నా ఇంటికి అల్లుడిగా తెచ్చుకోమంటావా?
లేదు బావా, నిన్న వాడికి ఏ దెయ్యం బట్టి అలా మాట్లాడించిందో తెలియదు కానీ నిజానికి నువ్వంటేనే వాడికి నాకంటే ఎక్కువ ప్రేమ, అభిమానం. ఇంతకుముందు ఎప్పుడైనా అలా మాట్లాడాడు వాడు?
ఇన్నాళ్ళకి నిన్న మాట్లాడడం మొదలుపెట్టాడు. రేపు ఏం మాట్లాడతాడో ఎలా మాట్లాడతాడో ఎవరికి తెలుసు. అందుకే బాగా ఆలోచించి ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాను. పొద్దుటే ఒకరికి మాట ఇచ్చేశాను.
బావా,
అవును, నీ కొడుకు కంటే గొప్పవాణ్ణి స్థితిపరుణ్ణి తీసుకొచ్చి పెళ్లి జరిపిస్తాను.
ఆ పని నువ్వు చేయలేవని కాదు, ఆ సమర్థత నీకు లేదని కాదు బావా. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ ఎలా కలిసిమెలిసి తిరిగారు, మనమే వాళ్ళని ఎలా ప్రోత్సహించాము, వాళ్ళు కళకళలాడుతూ మన కళ్ళ ముందు తిరుగుతుంటే చూసి ఎంత ముచ్చటపడ్డాము. ఇవాళ కావాలని వాళ్ళని మనం విడదీస్తే అంతకంటే అన్యాయం ఏమైనా ఉంటుందో చెప్పు.
ఆ తప్పు నాదంటావా?
పోనీ ఆ తప్పు నాది, నాదే అనుకో బావా, నా మాట విను
వీల్లేదు, మాట ఇచ్చేశాను చెప్పానుగా.
బావా. జీవితంలో ఇంతవరకు ఏనాడు ఎవరిని ఏమీ కోరలేదు. ఇవాళ ఒకే ఒక్క కోరిక కోరుతున్నాను, నీ కూతుర్ని, ఆ అమ్మాయికు పిల్లను నా ఇంటి కోడలుగా పంపించు, అంతే, ఇంకేం కోరను.
ఆ ఒక్క కోరికే నువ్వెందుకు కోరుతున్నావో నాకు తెలుసు. నాకున్నది ఒక్కతే కూతురు, ఈ ఆస్తి అంతా ఆ ఒక్కదానికే చెందుతుంది. దాన్ని నువ్వు కోడలుగా చేసుకుంటే ఈ ఆస్తి మొత్తం నీ ఇంటికే చేరుతుంది.
బావా బావా.
ఇంకేం చెప్పకు, అంతే. మనం భవిష్యత్తులో కలుసుకోవాలనుకుంటే ఇంకెప్పుడు ఈ ప్రస్తావన తీసుకురాకు. నువ్వు వెళ్ళొచ్చు.
అత్తయ్య,
ఏమిటమ్మా?
అత్తయ్య, మావయ్య వచ్చి నాతో మాట్లాడాడు, నాన్న ఒప్పుకోలేదు. నేను ఇక్కడే ఉండిపోతాను అత్తయ్య. బావని ఎలాగైనా సరే, ఎక్కడికైనా తీసుకెళ్ళైనా సరే నన్ను పెళ్లి చేసుకోమని చెప్పు.
ఊరుకోమ్మ.
ప్రియా, రా.
నేను రాను,
మర్యాదగా చెప్తున్నాను, రా ఇలాగా.
నేను రాను, నేను రాను. అత్తయ్య, నేను రాను.
అనే ఏమిటిది?
అత్తయ్య,
వస్తావా లేదా? రా.
అత్తయ్య.
ఆ బావగాడు రావాలా? వాడొచ్చి నిన్ను కాపాడాలా? అసలు నీది కాదే ఈ తప్పు. ఈ సినిమాలు తీసేవాళ్ళని అనాలి. వీళ్ళు సినిమాలు తీసి తీసి పెళ్లిగా ఆడపిల్ల ఎలా ఎదురు తిరగాలో, ఎలా ప్రేమించాలో, ఎలా పెళ్లి చేసుకోవాలో నేర్పి పాడు చేస్తున్నారు. నేను చెప్తున్నాను, నేను ఖాయపరిచిన సంబంధమే నువ్వు చేసుకోవాలి.
ఏ బావ నేనేమైనా చేసుకుంటానా నాన్న? చిన్నప్పటి నుంచి బావే నీ మొగుడు, బావే నీ మొగుడు అని మీరే కలిసి తిరగమంది.
మేం కలిసి ఉన్నప్పుడు మీరిద్దరూ మొగుడు పెళ్ళాలే, ఇప్పుడు కాదంటున్నాను.
అంత మీ ఇష్టమే.
మా ఇష్టం కాక నీ ఇష్టమా?
మీరెప్పుడు ఎవరు మొగుడంటే వాళ్ళతో కాపురం చేయాల్సిందేనా?
పిచ్చి పిచ్చిగా మాట్లాడు, నోరు మూసుకు పడుండు. కాలు బయట పెట్టావా విరగ్గొట్టేస్తాను, జాగ్రత్త.
అమ్మా, చాలా బాగుంది.
అబ్బో, ఫస్ట్ క్లాస్. సరే, మాకు సమ్మతమే. కానీ నువ్వు చెప్పవలసిన మాటలన్నీ చెప్పావా?
చెప్పవలసిందేమి లేదమ్మా, మాట్లాడేశాను, అన్ని మాట్లాడేశాను. మీరు ఊ అనండి, నిశ్చయితాంబూలం పుచ్చుకుందాం.
ఓం ఆదిత్యాదిగ్రహాः సర్వే సనక్షత్రాः సరాశయః కుర్వంతు మంగళం నిత్యం లిఖ్యతే లగ్నపత్రిక. అయ్యా, త్రిగుళ్ళ సుబ్బారావు గారి కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి ప్రియా అను కన్యారత్నమును కీర్తిశేషులు రాహు బహదూర్ రంగారావు గారి కుమారుడు చిరంజీవి రాజశేఖర అను వరుణకి ఇచ్చి పెద్దలచే నిశ్చయించి వ్రాసి ఇచ్చిన లగ్నపత్రిక. శుభమస్తు, శుభమస్తు.
శేఖర్ బాబు గారు, శేఖర్ బాబు గారు,
ఎవరు?
ప్రియ గారు బాబు గారికి ఉత్తరం ఇమ్మన్నారమ్మా.
ఏమిటమ్మా?
ప్రియకి హడావిడిగా రాత్రికి రాత్రి ముహూర్తం పెట్టి పెళ్లి చేస్తారట. అందుకని నిన్ను వెంటనే అక్కడ రమ్మంది. ఆ ముహూర్తానికే మీ ఇద్దరికీ పెళ్లి జరగాలని, లేకపోతే చచ్చిపోతానని రాసింది. నువ్వు తొందరగా వెళ్ళు బాబు.
రై ఆగు, ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావో నిజం చెప్పు.
అమ్మాయి గారు శేఖర్ బాబుకి లెటర్ ఇచ్చిరమ్మన్నారండి.
ఇచ్చావా?
ఇచ్చానండి.
ఏమన్నారు?
ఆయన లేరండి, వారి అమ్మగారికి ఇచ్చానండి.
ఆ అమ్మాయి గారు అడిగితే వారికి ఉత్తరం ఇచ్చాను, ఉత్తరాన్ని ముక్క ముక్కలు చేసి నా మొహాన్ని కొట్టారు, వారికి మీకు ఏమీ సంబంధం లేదని చెప్పమన్నారు అని చెప్పాలి. లేకపోతే నీ పీక నొక్కేస్తాను.
చెప్తానండి, చెప్తానండి.
నేను పక్కనే ఉంటాను, పద.
అమ్మగారు, అమ్మగారు
ఇచ్చావా?
తీసుకున్నారండి.
ఏం చెప్పారు?
తీసుకుని ముక్క ముక్కలు చేసి నా ముఖాన్ని కొట్టి ఆమెకు నాకు సంబంధం లేదు, ఇష్టం వచ్చినట్టు చేసుకోమని మీతో చెప్పమన్నారండి.
నిజంగా అంత కర్మ పట్టిన రోజున అతను అక్కర్లేదు, అతను కూతురు అక్కర్లేదు, అసలు పెళ్లి అక్కర్లేదు.
శేఖర్ బాబు, శేఖర్ బాబు, మీ నాన్నగారి గుండెపోటు వచ్చింది.
అలాగా?
రాజుగారు హాస్పిటల్లో చేర్పించారు.
అయితే అర్జెంటుకు నువ్వు వెళ్ళి మా అమ్మని తీసుకురా. ఏమైంది doctor? What happen?
Please come.
నాన్న నాన్న నాన్న.
ఏమండి?
అమ్మా, అమ్మా, అమ్మా,
బాబు.
ఊరుకోమ్మా.